నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ అలసందలతో చాట్. మరి ఏంటా ఉపయోగాలు అనుకుంటున్నారా? ఇందులో బోల్డన్ని ఉపయోగాలు ఉన్నాయండి. మనకి బ్లడ్లో ఉండే కొవ్వును తగ్గిస్తుంది. డయాబెటిక్తో ఉన్న వాళ్ళకైతే చాలా బాగా పనిచేస్తుంది ఇవి. ఇవి కూరల్లోనూ వాడచ్చు, అంతేగాను స్నాక్గా తీసుకోవచ్చు, బ్రేక్ఫాస్ట్గా మీరు ఉడికించినవి డైరెక్ట్గా తినొచ్చు, లేదా తాలింపులో వేసుకోవచ్చు, గారెల్లాగా చేసుకోవచ్చు, అలాగే రసం కూడా పెట్టుకోవచ్చు. వీటిల్లో విటమిన్స్ కూడా చాలా ఎక్కువ అండి. ఫోలిక్ యాసిడ్, అలాగే ఐరన్, అంతేకాదు మెగ్నీషియం, పొటాషియం కూడా చాలా రిచ్గా ఉంటాయి. మరి ఇన్ని ఉపయోగాలు ఉన్న వీటిని అయితే మిస్ అవ్వకుండా తీసుకోవాలి కదా ఆహారంలో. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ చాట్ ఎలా చేయాలో చూద్దాం.
ఈరోజైతే ఇక్కడ రెసిపీ అలసందలతో. alasandalu అయితే బొబ్బర్లను కూడా అంటారండి కొన్ని ఏరియాల్లో. వీటితో అయితే ఇక్కడ మనం స్నాక్గా తయారు చేసుకోవచ్చు, అలాగే రసం పెట్టుకోవచ్చు, వీటితో కర్రీ చేసుకోవచ్చు. మరి వీటిలో అయితే మనకి చాలా చాలా విటమిన్స్, అంతేకాదు ఫోలిక్ యాసిడ్, ఐరన్, మెగ్నీషియం చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇందులో మనకి బ్లడ్లో ఉన్న కొవ్వును కూడా తగ్గిస్తుంది. ఇవి మనకి కూరలోనూ చేసుకున్నా, స్నాక్గా తీసుకున్నా, ఎలా అయినా కూడా మనకి ఈ పోషకాలన్నీ అందుతాయి. అంతే కదండి, షుగర్ ఉన్న వాళ్ళకు కూడా ఇది చాలా చాలా బాగా పనిచేస్తుంది ఇవి. మరి నేనైతే వీటిని ఒకసారి కడిగేసేసి నైట్ అంతా నానబెట్టుకుంటున్నాను. మీరు ఈవినింగ్ ప్రిపేర్ చేసుకునే వాళ్ళకైతే 2-3 గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఎర్లీ మార్నింగ్గా మీరు ఇవి బ్రేక్ఫాస్ట్గా తినాలి లేదా కూరలుగా చేసుకోవాలి అనుకునే వాళ్ళకైతే నైట్ నానబెట్టేసుకొని ఉదయాన్నే ఉడికించుకుంటే సరిపోతుంది. దీంతో రసం కూడా చాలా చాలా సూపర్గా ఉంటుందండి. చూసారు కదా, వీటిని అయితే ఒకసారి కడిగేసేసి నేను నైట్ అంతా నానబెట్టేసుకుంటున్నాను. ఈ నీళ్లు పారబోసి మళ్ళీ నీళ్లు తీసుకుంటున్నాను. ఇందులో ఉన్న నీళ్ళన్నీ వంపేసేసి మునిగే వరకు నీళ్లు పోసేసి మూత పెట్టి ఉంచుతున్నాను. నేను ఇక్కడ మూత పెట్టేసి నైట్ అంతా ఇలాగే ఉంచేస్తున్నానండి.
ఇక్కడ నైట్ అంతా నానబెట్టిన తర్వాత మూత తీస్తున్నానండి. చూడండి, చక్కగా నానిపోయినాయి. ఇవన్నీ 2-3 సార్లుగా కడిగి నీళ్ళన్నీ వంపేసి ప్రెషర్ కుక్కర్లో ఉడికించుకుంటున్నాను. మనకి మినపప్పు పోయినట్టుగా పొట్టు అయితే పోదండి, ఇలాగే కడిగేసేసి ఉడికించుకోవాలి. 2-3 సార్లుగా కడిగి పెట్టుకుంటున్నాను వీటిని. 2-3 సార్లుగా కడిగిన తర్వాత వీటిని అయితే ఒక ప్రెషర్ కుక్కర్లోకి తీసేసుకుంటున్నానండి. మీకు ఇలా నానబెట్టుకున్న వాటితోనే ఉడికించుకొని రసం కూడా పెట్టుకోవచ్చు. అలాగే వీటిని నానబెట్టుకునే మిక్సీలో వేసుకొని అల్లం, పచ్చిమిరపకాయ, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని గారెల్లాగా వేసుకోవచ్చు. ఇలా మనం స్నాక్గాను ప్రిపేర్ చేసుకోవచ్చు, మరి మీ కూరలాగాను చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, వీటిలోకి కొంచెం మునిగే వరకు నీళ్లు పోస్తున్నాను.
మీరు ఇక్కడ స్నాక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనుకుంటే మునిగే వరకు నీళ్లు ఉంటే సరిపోతుంది. రసంకైతే ఇంకొంచెం నీళ్ళు ఎక్కువగా వేసుకోవాలి. ఇందులోకి సాల్ట్ వేసుకుంటున్నాను, కొద్దిగా సాల్ట్. ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ రానిస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఇక్కడ స్టవ్ని 3 నుంచి 4 విజిల్స్ రానిస్తున్నాను. ఇక్కడైతే ఇందులోకి 5-6 వెల్లుల్లి రెమ్మలు కొద్దిగా నలగొట్టి పెట్టుకున్నాను. అలాగే కొంచెంగా కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టుకుంటున్నాను దీంట్లోకి. కొత్తిమీర లేకపోతే ఇప్పుడు మనం చేసేదానికైతే టేస్ట్ తక్కువ అండి. చక్కగా కొత్తిమీర పడితేనే సూపర్గా ఉంటుంది. మరి ఇందులోకే కొంచెం పచ్చిమిరపకాయలు కూడా తగలాలి కదా, అందుకని ఒక్క పచ్చిమిరపకాయని సన్నగా తరిగి పెట్టుకుంటున్నాను. పంటి కింద పడి పడనట్టుగా ఉండాలి పచ్చిమిరపకాయ. ఇప్పుడైతే దీంతో పాటుగా ఉల్లిపాయలు ఏంది అసలు ఏమన్నా ఉంటుందా, అందుకే ఉల్లిపాయ మీరు నిలువుగా కట్ చేసుకున్నా పర్లేదు, సన్నగా కట్ చేసుకున్న చిన్న చిన్న ముక్కలుగా పర్లేదు. చూసారు కదా, ఇప్పుడు ఇంకా తాలింపు పెట్టుకుంటున్నాను. తాలింపు పెట్టబోయే ముందే కుక్కర్ మూత తీస్తున్నానండి. చూడండి ఇలా ఉడికిపోయింది. ఇప్పుడైతే కొంచెమే ఉన్నాయి వాటర్, మనం ఎక్కువగా వేయలేదు కాబట్టి ఈ వాటర్ కొంచెం కూడా ఫిల్టర్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ మనం స్నాక్గా ఉడికించుకునే వీటిల్లో నీళ్ళు ఎక్కువగా పోస్తే ఇందులో ఉండే ప్రోటీన్స్, మినరల్స్ మొత్తం మనకి వాటర్లో వెళ్ళిపోతాయి. కాబట్టి తక్కువ వాటర్తోనే ఉడికించుకోవాలి. ఇక్కడ ఒక బౌల్లో పెట్టుకొని వాటర్ అన్నీ ఇందులోకి వెళ్ళేలాగా వంపేసుకుంటున్నాను. చూసారు కదా, ఎక్కువ వాటర్ కూడా రాకుండా ఉంది. ఇప్పుడు తాలింపు పెట్టుకుంటున్నాను. ఇక్కడ స్టవ్ ఆన్ చేస్తున్నాను. ఆయిల్ కూడా మనకి ఎక్కువ పట్టదండి, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేయించుకోవడం వరకే. ఇందులోకి నేను 3 to 4 spoons వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత ఆవాలు అలాగే ఎండుమిరపకాయలు వేస్తున్నాను. వీటితో పాటుగా కొద్దిగా జీలకర్ర కూడా. ఇక్కడ ఇందులోనే వెల్లుల్లి రెమ్మలు కూడా వేస్తున్నాను. కరివేపాకు కూడా వేసుకోవచ్చు, నా దగ్గర కరివేపాకు లేదు కాబట్టి స్కిప్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ ఇవన్నీ వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఈ చాట్ అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గాను బాగుంటుంది, ఈవినింగ్ స్నాక్ గాను బాగుంటుంది. మనకి పిల్లలకి snacks బాక్స్లో పెట్టడానికి కూడా సూపర్గా ఉంటుంది. మీరు కావాలనుకుంటే క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు ఇందులోకి.
2 నిమిషాల పాటు వేయించుకుంటున్నాను ఇలాగే. ఇక్కడ 2 నిమిషాలు అయిన తర్వాత ఉల్లిపాయలన్నీ చక్కగా వేగిపోయిందండి. ఇవి మరీ ఎర్రగా వేగవసరం లేదు, అలా అని పచ్చిగా కూడా ఉండకూడదు. ఇప్పుడు ఇందులోకి ఉడికించుకున్న bobbarlu మొత్తం వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయల్లోకి వాటిల్లోకి కొద్దిగా సాల్ట్ పడుతుంది కాబట్టి ఇక్కడ నేను రుచికి తగినట్లుగా కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. దీంతో పాటుగా పచ్చిమిరపకాయలు ఘాటు సరిపోదు కాబట్టి ఒక హాఫ్ స్పూన్ వరకు కారం కూడా వేస్తున్నాను. కారంతో పాటుగా ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి. అంతే కదండి. కొంచెం చాట్ మసాలా లేనిదే మరి ఈ చాట్కైతే టేస్ట్ రాదు కదా. ఒక పావు స్పూన్ హాఫ్ స్పూన్ మధ్యలో చాట్ మసాలా కూడా వేసుకోండి, సూపర్గా ఉంటుంది. లో ఫ్లేమ్లోనే ఉంచి కలుపుకుంటున్నాను. మనం ఇవి తాలింపులో ఏమీ ఎక్కువసేపు వేగవసరం లేదండి. ఈ ఫ్లేవర్స్ అంతా వాటికి పట్టేలాగా ఉంటే చాలు. చివరిగా కొంచెం కొత్తిమీర చల్లేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా దించబోయే ముందు స్టవ్ ఆఫ్ చేశాక నిమ్మరసం పిండుకుంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి స్టవ్ ఆఫ్ చేసేసాను, నిమ్మరసం పిండుతున్నాను. ఒక సగం ముక్క వరకు నిమ్మరసం సరిపోతుంది. చాలా చాలా హెల్దీ food అండి, అస్సలు మిస్ అవ్వద్దు. డయాబెటిక్ వాళ్ళకు కూడా చాలా హెల్దీ food ఇది. బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేస్తుంది, అంతేకాదు బ్లడ్లో ఉండే కొవ్వును కూడా తగ్గిస్తుంది ఇక్కడ. మరి ఇంకెందుకు ఆలస్యం, సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామా? చూసారు కదా, బొబ్బర్లతో చాట్ రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని like చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ని క్లిక్ చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.